అందరికీ నమస్తే అండి. ఒంగోలు ఎమ్మెల్యే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైసీపీలో ఇంకా ధిక్కార స్వరం ఆపలేదు. ఒక పక్క ఆయన ఒక్కో రోజు ఏం చెప్తున్నారు, నేను జగన్మోహన్ రెడ్డి గారికి విధేయుణ్ణి, నేను పార్టీ మారను, నా పార్టీ వైసీపీ, నా ప్రయాణం ఉన్నంత వరకు నేను వైసీపీలోనే ఉంటానని ఒక్కో రోజు చెప్తున్నారు. అది చెప్పిన నెక్స్ట్ డేనే పార్టీలో ఉన్న తన అసంతృప్తిని కూడా ఏదో ఒక సందర్భంలో చెప్పుకొస్తున్నారు. నేను అడిగిన వాళ్ళకి సీట్లు ఇవ్వలేదు, పార్టీకి నాకు చర్చలు జరుగుతున్నాయి, ఒంగోలులో ఇళ్ల పట్టాల కోసం నూట డెబ్బై కోట్లు ఇస్తామన్నారు, ఇవ్వలేదు అని కొన్ని కామెంట్స్ చేస్తున్నారు. అంటే ఇక్కడ భిన్నమైన వాదనలు ఆయన నుంచి ఆయన వర్గం నుంచి వస్తున్నాయి. ఒక్కోసారి ఒక్కోరి భిన్నమైన ప్రకటనలు వస్తున్నాయి. ఇవన్నీ ఎందుకంటే పార్టీ పార్టీకి ఆయన ఒక హెచ్చరిక ఇవ్వాలనుకుంటున్నారు. చాలా సింపుల్. ఆ హెచ్చరిక ఏమిటనేది అందరికీ తెలుసు. అయితే ఇక్కడ చాలామందికి డౌట్ ఏంటంటే, నాకు చాలామంది ఒంగోలు నుంచి కూడా మన మిత్రులు అడుగుతున్నారు, అన్న మాగుంట శ్రీనివాసులు గారికి ఎంపీ సీటు ఇవ్వాలి అని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎందుకంత పట్టుపట్టారు అని చాలామంది అడుగుతున్నారు. ఒక సింపుల్ పాయింట్, అది మాగుంట శ్రీనివాసులు గారి మీద ప్రేమ అనే కంటే YV Subbareddy గారి మీద ద్వేషం అని అనుకోవచ్చు. ఎందుకంటే మాగుంట శ్రీనివాసులు గారిది బాలినేని గారిది మంచి కాంబినేషన్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కాకుండా రెండు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది ప్లస్ ఆ తర్వాత బై ఎలక్షన్స్ కావచ్చు, మాగుంట గారు ఎంపీగా ఉన్నప్పుడు ఎంపీగా పోటీ చేసినప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి మాగుంట గారు టీడీపీలోకి వెళ్ళారు. సో వైసీపీ ఎంపీ సీట్ ఏమో YV Subbareddy గారికి ఇచ్చారు. సో అక్కడ ఒంగోలు ఎమ్మెల్యేగా బాలినేని గారు ఓడిపోయారు రెండు వేల పంతొమ్మిది పద్నాలుగులో. రెండు వేల పద్నాలుగులో ఒంగోలు ఎమ్మెల్యేగా బాలినేని గారు ఓడిపోయారు. ఒంగోలు ఎంపీగా విజయ్ YV Subbareddy గారు గెలిచారు. వాళ్ళిద్దరూ వియ్యంకులు. సో వాళ్ళిద్దరూ సొంత బావ బామర్దులు, వియ్యంకులు కాదు, సొంత బావ బామర్దులు. సో రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి YV Subbareddy గారికి పార్టీ సీట్ ఇవ్వలేదు. మాగుంట శ్రీనివాసులు గారిని వైసీపీలోకి తీసుకొని ఆయనకు సీట్ ఇచ్చారు. అప్పుడు బాలినేని గారు గ్రాండ్ సక్సెస్ అయ్యారు, భారీ మెజార్టీతో గెలిచారు. ఇక్కడ మాగుంట శ్రీనివాసులు గారు కూడా భారీ మెజార్టీతో ఎంపీగా గెలిచారు. అంటే అప్పుడు బాలినేని గారు ఏం ఫిక్స్ అయ్యారు, మా కాంబినేషన్ సక్సెస్ అవుతుంది, Magunta plus Balineni combination success అవుతుంది, వైవి ప్లస్ బాలినేని అనే కాంబినేషన్ సక్సెస్ అవ్వట్లేదు, ఆయన వర్గం నాకు సపోర్ట్ చేయట్లేదు, ఆయనే నన్ను కావాలని ఓడిస్తున్నారు, రెండు వేల పద్నాలుగులో అందుకే నేను ఓడిపోయాను అనే ధోరణిలో ఆయన ఆలోచన ఉంది. సో అందుకే వచ్చే ఎన్నికల్లో మాగుంట శ్రీనివాసులు గారికి టికెట్ ఇవ్వడానికి పార్టీ పెద్దలు అంత ఆసక్తిగా లేరు, పాజిటివ్గా లేదు. సో అక్కడ మరో ఆల్టర్నేటివ్ చూస్తున్నారు. కానీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాత్రం మాగుంటకే సీట్ ఇవ్వమని అడుగుతున్నారు, చెప్తున్నారు, పదే పదే అదే విషయాన్ని చెప్తున్నారు ఆయన. ఎందుకు అంత పట్టుపడుతున్నారు?
మాగుంట గారికి సీటు ఇవ్వకపోతే అక్కడికి YV Subbareddy గారు వస్తారు కాబట్టి. YV Subbareddy గారు కూడా సీఎం గారికి ఒకటే మాట చెప్పారు, నేను ప్రత్యక్ష రాజకీయాలకు దూరం కాదలుచుకోలేదు, నాకు ఒంగోలు ఎంపీ సీట్ ఇవ్వండి, నేను భారీ మెజార్టీతో నేను గెలుచుకుంటూ వస్తా అనేది YV Subbareddy గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అదే మాటతో అదే పట్టుదలతో ఉన్నారు. ఒంగోలు ఎంపీ సీటు విషయంలోనే పట్టుబట్టారు. ఆయనకు లేదా వాళ్ళ కుమారుడు విక్రాంత్ రెడ్డి గారికి, వీళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికి ఒంగోలు ఎంపీ సీటు అడుగుతున్నారు వైవీ వాళ్ళు. సో పార్టీ నుంచి ఎటువంటి క్లారిటీ లేదు. కానీ ఎవరు ఆల్టర్నేటివ్ లేకపోతే, ఎవరికి ఇవ్వాలి అనేది క్లారిటీ లేకపోతే ఖచ్చితంగా బెటర్ అండ్ ఫైనల్ ఆప్షన్గా YV Subbareddy గారికే ఒంగోలు ఎంపీ సీట్ ఇచ్చేయచ్చు వైసీపీ. అదే జరిగితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఏదైతే జరగకూడదని కోరుకున్నారో అదే జరుగుద్ది. అది ఆయనకు నచ్చదు, అది ఆయనకు నష్టం చేస్తుందని ఆయన నమ్ముతున్నారు. సో అందుకే ఇక్కడ మాగుంట శ్రీనివాసులురెడ్డి గారి మీద ప్రేమ కంటే YV Subbareddy గారి మీద ఉన్న వ్యతిరేకత కారణంగా ఆయన మాగుంట గారికి సీట్ ఇవ్వండి, మాగుంట గారికి సీట్ ఇవ్వండి అని చెప్తున్నారు. పైగా మాగుంట శ్రీనివాసులురెడ్డి గారికి కనుక మళ్ళీ వైసీపీనే సీట్ ఇస్తే కొంత నిధుల సర్దుబాటు కూడా ఆయన చేస్తానని చెప్పారంట. ఒక ఇంటర్నల్ థింగ్ నాకు రీసెంట్గా తెలిసింది. అసలు ఎందుకు బాలినేని గారు మాగుంట విషయంలో అంత పట్టుదల మీద ఉన్నారు అంటే, అంటే కొంచెం వచ్చే ఎన్నికలు ఖచ్చితంగా భారీగా ఖర్చుతో కూడుకున్నవి. సో అధికార పార్టీలో కొంతమంది సంపాదించుకున్నప్పటికీ కొన్ని కొంతమంది పోగొట్టుకున్నారు. సో అలా వచ్చే ఎన్నికల్లో ఒంగోలులో ఒక ముప్పై ఐదో నలభయో నలభై ఐదో ఖర్చు అవుద్ది. సో ఆ ఖర్చులో ఒకవేళ YV Subbareddy గారు ఎంపీ అభ్యర్థిగా వస్తే ఆయన తీసే టైప్ కాదు, విచ్చలవిడిగా ఖర్చు పెట్టే టైప్ కాదు, ఆయన చాలా జాగ్రత్తగా ఖర్చు పెడతారు. కానీ మాగుంట వచ్చేసరికి అలా ఉండదు. మాగుంట బాలినేని కాంబినేషన్ ప్రకారం వాళ్ళ మధ్య సమన్వయం, ఫైనాన్షియల్ సమన్వయం, కమర్షియల్ సమన్వయం బాగుంటుంది. సో అందుకు కొంత ఫ్రీ హ్యాండ్ అవ్వచ్చు, ఇంకా అంతకుమించి నేను ఓపెన్గా చెప్పలేను. సో అది కూడా ఒక రీజన్. అంటే రెండు కారణాలు, ఒకటి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ వ్యవహారాలు, రెండు ఈయన కాదంటే ఆయన వస్తారు, ఆయన వస్తే ఇంకా కష్టం కదా అనే కారణం. సో ఇది మనం బయటికి చెప్పదగిన రీజన్స్. యాక్చువల్లీ ఇంటర్నల్గా బోల్డ్ అంశాలు కొన్ని ఉన్నాయి, కొన్ని దాచిపెట్టాల్సి వస్తుంది. అన్నీ కూడా మనం బయటికి చెప్పలేము. అన్నీ బయటికి చెప్పాలంటే నేను ఎక్కడ ఇక్కడ ఏపీలో ఉండకూడదు, ఎక్కడికో వెళ్ళి చెప్పాలి. బోల్డ్ అనే విషయాలు తెలుస్తాయి, కానీ అన్నీ మనం బయటకు చెప్పలేం. బయటికి ఏదైతే చెప్పగలనో అది మాత్రమే చెప్పా. సో ఇది ఒంగోలు ఎంపీ సీటు విషయంలో జరుగుతున్న నాటకీయత. Thank you.